Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని మనం కలవబోతున్నాం. ఎక్కడ, ఎవరిని అనుకుంటున్నారా? హైదరాబాద్లోని మియాపూర్లో. వారి ఇల్లు ఒక సీడ్స్ బ్యాంక్, వారి మిద్దె తోట ఒక పరిశోధన క్షేత్రం, వారి వృత్తి ఒక బ్యాంక్ అధికారి. కానీ సేవ ఆయనది ఒక ప్రత్యేకమైన స్టైల్. దానం చేసేవారిని దాతలు అంటారు, అదే సర్వీస్ చేసేవారిని సేవకులు అంటారు. మరి ఈ విత్తని దాతని మనం ఏమనాలి? విత్తన దాత కాకుండా కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. ఈ వీడియో ఆశాంతం చూడండి, ఎందుకంటే ప్రకృతి ప్రేమికులు అలాగే సేంద్రియ పద్ధతిలో మిద్దె తోటలు పెంచే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా నచ్చుతుంది. చాలా విషయాలు ఆయన ద్వారా మనం తెలుసుకోవచ్చు మిద్దె తోట వారు. కాబట్టి మిస్ చేయకుండా ప్రతి ఒక్క అంశాన్ని మీరు గమనించాలి. వారు చెప్పిన ప్రతి పాయింట్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఆ విధంగా మొత్తం వీడియో అంతా కూడా చూడవలసిందిగా కోరుతూ, నిస్వార్థంగా సేంద్రియ పద్ధతిలో మిద్దె తోటని పెంచుకుంటూ ఎటువంటి రసాయనిక ఎరువులు వినియోగించని అనేక విత్తనాలను దేశంలోని అనేక మంది ప్రకృతి సిద్ధంగా పండించే మిద్దె తోట ఔత్సాహికులకు, రైతులకు అందిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న విశిష్ట వ్యక్తి మన శ్రీ సీడ్స్ అప్పారావు గారు. వారి గురించిన కొన్ని విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మనమంతా విత్తనాల్ని ఏదో ఒక చోట భద్రపరుచుకుంటాం. కానీ శ్రీ అప్పారావు గారు విత్తనాల కోసం తన ఇంటి మొత్తాన్ని, ప్రతి ప్రదేశాన్ని కేటాయించడం వెనుక ఆయన యొక్క అభిరుచిని మనం అర్థం చేసుకోవచ్చు. కబ్బోర్డులు మొదలుకొని చివరికి ఫ్రిడ్జ్ వరకు కూడా ఆయన మొత్తం అంతా కూడా విత్తనాలతో నింపేశారు. ఆ విషయం అవునో కాదో మీరే మీ కళ్ళతో చూడండి. రోజుకు 30 మందికి విత్తనాలు పోస్టల్ ద్వారా పంపిస్తూ ఆయనే వాటి యొక్క పోస్టల్ ఛార్జెస్ కూడా భరిస్తూ సుమారుగా ఇప్పటి వరకు దేశంలోని 20,000 మందికి పైగా ఆయన విత్తనాలు సరఫరా చేశారు.
20,000 మందికి మన అంటే ఆల్ స్టేట్స్
ఇంతవరకు ఆ నెలకి అంత మొత్తం all India, including foreign countries, Australia.
అంటే మీరు కూడా ప్రిపేర్ చేస్తున్నారు సార్?
ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏం చేస్తారు ఇన్ టర్న్ చాలా మంది తెలిసిన వాళ్ళు, అంటే మా నేను ఇలా పంచుతున్నాను తెలిసి, నేను ఇంత పెడతలేని తెలిసి వాళ్ళు పంపిస్తుంటారు, డంప్ చేసేస్తుంటారు అన్నమాట.
మరి మీకు
సత్యరాజ్ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన నేను ఒక టైంలో మొదలెట్టాము. ఆయన నాకు విత్తనాలు పంపుతుంటారు.
ఎక్కడ సార్ ఆయన?
ఆయన తణుకు అని వెస్ట్ గోదావరి. ఇదిగో ఇన్ని. అవన్నీ మొత్తం అన్ని వేరే వెరైటీలు పంపుతారు. ఇట్లా చాలా మంది చాలా పంపుతుంటారు. ఇది సమ్మర్ పేరు రేణుకా అనే కాం పంపింది. ఇది 25 కేజీల సొరకాయ, ఒక్కొక్కటి 25 కేజీలు ఉంటుంది. ఇది శివరావి గారు అని గుడివాడ దగ్గర.
టెర్రస్ మీద అయ్యేవే కదండి ఇవి? కాదు.
ఒక్కొక్క ఆనపకాయ 25 kgs ఉంటుందండి ఇది.
వేరే ఇస్తా 25 kg
అలాంటివి సేకరించి సార్ అందరికీ కూడా అడిగిన వారందరికీ అందిస్తున్నారు.
అందరికీ అంటే మాది ఒక గ్రూప్ చెప్పాను కదా, హ్యాపీ గార్డెన్ గ్రూప్ ఉంది, ఆ మెంబర్స్ పంపుతాము. అట్లనే అన్ని గ్రూప్ వాళ్ళకి పంపుతాము. ఆదిలక్ష్మి గారి గ్రూప్, శ్రీకాకుళం గ్రూప్, వాళ్ళ గ్రూప్ మీట్ పెట్టుకుంటారంటే పంపుతుంటాం మేము. అట్లనే ఈ సొరలో మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది 7 అడుగులు ఉంటుంది సొర. ఫస్ట్ నేను 4 ఏళ్ల క్రితం తెచ్చాను. మీరు భూమిలో వేస్తే 7 అడుగులు వస్తుంది. అట్లనే 10 kg సొర, బర్డ్ షేప్ సొర చాలా ఉన్నాయి వెరైటీ. ఇది ఇంకా సాగి ఇవన్నీ స్పైసియెస్ట్ ఇన్ the world, అంటే దీనంత కారం ప్రపంచంలోనే ఉండదు.
అమ్మో.
మీరు ఒక చిన్న సగం మిరపకాయ ఒక 2 కిలోల కూరలో వేస్తే ఇంకా మండుతూనే ఉంటుంది. ఇది నేను అక్కడ మేఘాలయ, ఇది అసలు మీకు నాగాలాండ్ ఫేమస్, మేఘాలయ నుంచి పచ్చికాయలు తీసుకొచ్చా పండుకాయలు. ఇలా కోసి విత్తనాలు తీద్దామని కోసాను, విత్తనాలు తీశాను. 3 రోజులు చేయి వాచిపోయింది మాట. చేస్తారా?
శ్రీ అప్పారావు గారి వద్ద విత్తనాలతో పాటు కిలో 4 లక్షల రూపాయలు విలువ చేసే నల్ల పసుపు దుంపలు కూడా ఉన్నాయండి. నిజంగా చాలా చక్కగా సేకరించి ఆయన అందరికీ కూడా పంపిణీ చేస్తున్నారు. అది ఏ కంట్రీ నుంచి అండి? వైట్ ఏ కంట్రీ అన్నారు?
అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్తారు, వాళ్ళు డెవలప్ చేస్తారు, యూఎస్ మళ్ళీ ఇక్కడ పంపుతారు.
ఆహా.
ఇక్కడ ఏంటంటే అక్కడ వాతావరణం ఇక్కడ వాతావరణం చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా.
ఆహాహా.
అక్కడ మైనస్ డిగ్రీలో ఉంటుంది, ఇక్కడ 35 డిగ్రీ.
ఉండాలి.
ఇక్కడ దాన్ని అకమలేటైజ్ చేస్తారు. అకలిమటైజేషన్ అంటే ఈ వాతావరణానికి అనుకూలంగా చేయాలి.
ఆహాహా. ఆ.
దానికి 2 ఏళ్ళు పడుతుంది.
ఉమ్.
కొన్ని ఏమో ఏసీ రూమ్ లో పెంచాలి, కొన్ని ఫ్రిడ్జ్ లో పెంచాలి.
ఆహా.
అట్లా అన్నమాట.
సార్, ఒక విత్తనం ఎన్ని సంవత్సరాల వరకు అది మనం యూజ్ చేయొచ్చు సార్?
అది దాన్ని బట్టి ఉంటుందండి. ప్రతి ఒక్కటి 1 year minimum, 1 year ఉంటుంది, కొన్ని 2 ఏళ్ళు ఉంటాయి.
1 year
టమోటాలు ఒక పద్ధతి కింద చేసిన ఒక పద్ధతి ఉంది, ఫెర్మెంటేషన్ మెథడ్ అని, 5 ఏళ్ళు అని మేము గైడెన్స్ ఇస్తాం కదా.
sir.
మేము ఎట్లా ఏ విత్తనం ఎలా పైకి తీయాలి, ఎలా దాచాలి, మీకు అది చూస్తే అసలు మీకు ఇది ఎన్నాడ మాత్రం వేయండి.
అవును సార్.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫేమస్ కూడా. మస్తు ఇట్లా ఉంటాయి. ఇంకా బాపట్ల ఇచ్చిన బ్లాక్ రౌండ్ కూడా వేసుకుంటే వేసుకోండి. మీరు ఏదో పచ్చి పులుసు పంపాడు.
వాళ్ళు మనీ సార్ అన్ని విత్తనాలు మొత్తం ఇల్లంతా విత్తనాలతో నింపేశారు సార్.
ఇది
ఆ? అందుకే
అండి ఇది
ఇది బ్లాక్ పసుపు కాదు అది, ఎందుకంటే మేఘాలయ వెళ్ళని చెప్పాను.
ఆ, ఆ, ఆ,
ఇది బ్లూ పసుపు, అంటే మనం వాడతాము మెడిసినల్ పర్పస్ కి దీనికి.
ఉమ్,
ఇది బ్లూ కలర్ లో ఉంది. నేను మనం మేఘాలయ వెళ్ళాను లాస్ట్ మంత్, అక్కడ బ్లూ పసుపుకి బ్లాక్ పసుపుకి డిఫరెన్స్ ఉంది.
సార్.
మెడిసినల్
ఇక ఇవి కూడా విత్తనాలు
ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ లో అంటే ఫ్రిడ్జ్ లో ఉంటాం సార్ ఇది.
కొన్ని ఉంచాలి.
ఇది బ్లాక్ పసుపు. ఇది ఈ దుంపలు కిలో 4 లక్షల రూపాయలు. అక్కడ వాళ్ళకి గిఫ్ట్ గా ఇచ్చారు. ఇదే మీరు బ్లాక్ పసుపు బ్లాక్
బెండ కనిపించలేదు మీకు పైన.
బెండ ఇంకా మొదలవుతుంది.
బెండ కాదంటే ఏది మనం వేసినా ప్రతిదీ నానబెట్టి వేస్తే
గ్రీన్ స్టార్ బెండ అంటే మేము ఇస్తామండి. నేను మీకు పంపుతాను. ఎలా నానబెట్టాలి, ఎంతసేపు నానబెట్టాలి, ఎప్పుడు పోతాలి.
Don't touch.
ఇది నాటు బెండ అనుకుంటా.
అయితే
ఇది ఎలిఫెంట్ టస్క్ తెలుసా? ఇట్లా ఏనుగు దంతాల్లో వస్తుంది బెండ.
బెండ.
శ్రీ అప్పారావు గారి దగ్గర అపురూపమైన విత్తనాలు కూడా ఉన్నాయండి. అందులో 25 kgs సొరకాయ, అలాగే 7 ఫీట్ సొరకాయ, 1 మీటర్ లాంగ్ బీన్స్, అలాగే నల్ల పసుపు.
మంచి అయిన పసుపు అంటే ఇప్పుడు మీకు ఇది లాక్డాన్ పసుపు అంటారు. ఇది కుర్కుమిన్ కంటెంట్ అంటారు. పసుపులో ఏంటంటే మామూలుగా మనకి అంత వరల్డ్ అంతా దొరికేది 2.9%, దీంట్లో 7.9% అన్నమాట. హైయెస్ట్ ఇన్ the world.
Highest ఎక్కడ సార్ ఇది?
ఇది హైయెస్ట్ ఇన్ the world. మేఘాలయ, షిల్లాంగ్ లో మేఘాలయ అంతా స్టేట్ ఇది పండిస్తారు.
ఇదే వేస్తారు సార్.
అక్కడ వాతావరణం, అక్కడ సాయిల్కి అక్కడ 7 కుర్కుమిన్ వస్తుంది. ఈ కలర్ చూస్తే అర్థమైపోతుంది మామూలు పసుపు.
కిలో ఎంత సార్ ఇది అక్కడ?
అక్కడ 120, 130 ఉంటుంది. ఇక్కడ ఏమో 2000, 1500 అమ్ముతున్నారు. పసుపు కిలో 2000. ఇది క్యాన్సర్ కూడా పనికొస్తుంది. మనం ఏంటంటే మనం రోజు కాస్త కూరల్లో వాడి లేకపోతే పాలలో తాగితే మొత్తం అజీర్తి గిజీర్తి ఒంట్లో ఉన్న రోగాలన్నీ పోతే క్యాన్సర్ పోతుంది. మీకు ఏదైనా ఏమంటారు దద్దుర్లు గిద్దుర్లు వస్తే స్పూను నీళ్ళలో వేసి స్నానం చేయాలి, అంత మంచి దుంపలు ఇస్తుంది. ఇటువంటి సీడ్స్ ఏం చేస్తారంటే నేను జనాలు అడుగుతున్నప్పుడు నేను సార్ట్ చేసి రెడీ పెట్టుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతుంటారు, అది అంటే ఇది అంటే.
రోజు పంపిస్తారు సార్ పోస్టల్లో?
ఆ రోజుకి 20-30 వెళ్తాయి, ముందుకు వెళ్తాయి.
పోస్టల్ దగ్గర మీరే పెట్టుకుంటారు.
ఏం చేస్తాం, మేధావులు ఏం చేయాలి?
చాలా మంచి
మీరు సంపాదించిన దాంట్లో ఒక 5% ఏదో పుణ్యకార్యాలు ఖర్చు పెడతారు. కొంతమంది గుళ్ళకి వెళ్తారు, కొంతమంది బీద వాళ్ళకి ఇస్తారు, కొంతమంది అనాథాశ్రమం అంటారు. దాని ఈ దానము విత్తన దానం.
మంచిది సార్, చాలా సార్. మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. మాది విజయనగరం ఇదివరకు జిల్లా, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా. ఎందుకంటే చాలా వీడియోస్ మేము మీ గురించి చూసాము. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇండియాలో చాలా ప్రాంతాలకి మీరు ఫ్రీగా విత్తనాలు పంపించడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఒక సర్వీస్ కార్యక్రమం అనేది మీ చూశాను నేను. ఎలాగైనా సరే మిమ్మల్ని కలుద్దామని చెప్పి ఆదిలక్ష్మి గారికి ఫోన్ చేసి నేను కనుక్కున్నాను. ఆవిడ తప్పకుండా కలవమని చెప్పారు. మీకు అలా కలవడం చాలా ఆనందంగా ఉంది సార్. అసలు యాక్చువల్ గా మీకు ఈ విత్తనాలు అనేవి ఇలా చేయాలి, లేకపోతే ఇలా సర్వీస్ లో ఇలా పంపించాలి, చేయాలని ఒక యాటిట్యూడ్ ఎలా కలిగింది సార్ యాక్చువల్ గా?
నేను చెప్పాను కదండి, నేను యూనియన్ బ్యాంక్ లో ఎగ్జిక్యూటివ్ చేసి రిటైర్ అయ్యాను.
హెక్టిక్ యాక్టివిటీ, రోజుకి 12 to 14 hours work అక్కడ. సడన్ గా రిటైర్ అయ్యాక మనం ఏదో ఒక అవకాశం లేకపోతే మనకు టైం పాస్ ఉండేది రీచ్ అయిపోతుంది. సో అదే సంవత్సరం లక్కీగా నాకు ఏదంటే గార్డెనింగ్ చాలా కాలం ఇంట్రెస్ట్ ఉంది, టమోటా విత్తనాలు చాలా వచ్చాయి టమోటాలు బట్టి. సరే ఈ విత్తనాలు పంచి మరి గార్డెనింగ్ స్టార్ట్ చేద్దాం, గార్డెనింగ్ లో టైం పాస్ చేద్దాము అనుకున్నా. గార్డెనింగ్ మహా అయితే పొద్దున్న గంట, సాయంత్రం గంట, 2 గంటలు, మిగతా టైం అంతా ఏం చేయాలని ఈ విత్తనాలు ఇలా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం మొదలెట్టాను 2019 నుంచి. అది చాలా మొత్తం దేశాలు విదేశాలు అన్ని రాష్ట్రాలు కూడా అయింది. అలా వాళ్ళు కొత్త వెరైటీలు పంపించటము, నేను అలా పంపించటము, ఇట్లా అన్ని విత్తనాలు ఈ ప్యాకింగ్ తర్వాత డిస్పాచ్ ఇది ఒక టైం ఒక 6 to 7 hours time pass అవుతుందండి. ఇట్లా నేను ఇంతవరకు ఒక 20,000 మందికి విత్తనాలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఎవరు ఏ అడిగితే ఆ విత్తనం దగ్గర 400 to 500 collection ఉంది, చాలా పెద్ద కలెక్షన్, అన్ని వెరైటీలు ఉన్నాయి. అవి పంపుతుంటారు అనమాట. మొత్తం దేశాలు విదేశాల నుంచి కూడా అడుగుతుంటారు, వాళ్ళు వచ్చి మేము ఇలా ఇలా తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు కూడా పంపుతుంటాను. ఈ ప్రక్రియలో ఏమైతుందంటే ఈ పని చూసి చాలా మంది నా దగ్గర విత్తనాలు తీసుకున్న వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా మీరు చేసేది మంచిది. యుఎస్ నుంచి ఒక ఆవిడ చాలా పంపింది, మీరు చాలా మంచి పని చేస్తున్నారు, ఇవి డెవలప్ చేయమని 50 రకాల టమాటాలు పంపింది ఆమె యుఎస్ నుంచి.
యూఎస్.
అట్లా ఆస్ట్రేలియా, జర్మనీ, ఇక్కడ నుంచి కూడా అందరు తెలుగు వాళ్ళే, తెలుగు వాళ్ళే పంపుతుంటారు.
మన వాళ్ళే సార్ వాళ్ళు? తెలుగు వాళ్ళు.
అట్లనే కొంతమంది రైతులు కూడా పండించి మీరు ఇచ్చింది విత్తనం బాగుంది, చాలా ప్రొడక్షన్, వాళ్ళు కూడా పంపుతుంటారు.
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి
ఇవన్నీ వాళ్ళ సర్క్యులేషన్ పంపడం. అలా ప్రతి సంవత్సరం ఒక 5-6 రకాల కొత్త కొత్త రకాలు. ఈ సంవత్సరం మనకి లాస్ట్ ఇయర్ గుజరాత్ చిక్కుడు నచ్చింది, ఈ సంవత్సరం మన నేపాల్ చిక్కుడు అని, అట్లాగా సో 1 feet long chilli అని ఇలా చాలా వస్తుంటాయి వెరైటీలు. సో ఇవన్నీ కాస్త మళ్ళీ డెవలప్ చేయడం, పంచడం అనమాట. ఈ విధంగా టైం పాస్ అనేది ఉంటుంది. అది కాకుండా మా దగ్గర చెప్పాను కదా మీకు హ్యాపీ గార్డెనర్స్ అని గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్ ద్వారా కూడా మేము విత్తనాలు అందరికీ పంపుతాము. అది చాలా యాక్టివ్ గ్రూప్ ఉన్న గ్రూపుల్లో, అంటే అన్ని గ్రూపులు బాగానే ఉంటాయి. ఇది మాక్సిమం లేడీ ఇక్కడ గ్రూప్ అంటే అడ్మిన్స్ ఇక్కడ ఉంటారు, members all through India and మీకు ఇంటర్నేషనల్ లో కూడా యుఎస్ నుంచి ఉన్నారు, ఆస్ట్రేలియా నుంచి ఉన్నారు, మాకు జర్మనీ నుంచి ఉన్నారు, యూకే నుంచి ఉన్నారు, చాలా వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడ గ్రూప్ ఉంది. India.
అందరు తెలుగు వాళ్ళే వస్తుంటారు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు. సో వాళ్ళు కూడా గైడెన్స్ ఇస్తుంటారు. ఈ గ్రూప్ లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ప్రతి ఒక్కటి గైడెన్స్ ఉంటుంది. విత్తనం ఎలా నాటుకోవాలి దగ్గర నుంచి విత్తనం పెరిగి మీకు మొత్తం కాయలు వచ్చేంత వరకు, ఫ్లవరింగ్ వచ్చేంత వరకు అంత ప్రకృతి న్యాచురల్ అండ్ ఆర్గానిక్. మీకు రెండింటికి డిఫరెన్స్ తెలుసు. ఆర్గానిక్ కూడా అలౌడ్. ఈ రెండు విధాలుగా చెప్తారు. తర్వాత అది కాకుండా హ్యాపీ గార్డెన్ గ్రూప్ ఏంటంటే మీకు సంవత్సరానికి 2-3 సార్లు మేమేంటంటే మెగా డిస్ట్రిబ్యూషన్ సీడ్స్ అనౌన్స్ చేస్తాం అనమాట. అది ఎవరికి ఏ విత్తనం కావాలంటే అది వాళ్ళకి సెలెక్ట్ చేసుకుని ఫ్రీగా ఇంటికి వెళ్ళిపోతాయి, పర్సనల్ ఛార్జీలు వెళ్ళిపోతాయి. అది ఒకటి చేస్తాము. చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అట్లనే మేము గార్డెన్ మీట్లు పెడుతుంటాం, అన్ని ప్లేసులు తిరుగుతుంటాం.
ఇక్కడ పెడతారు సార్ గార్డెన్
పెడుతుంటాము. బయట ఊళ్ళో వాళ్ళు కూడా పెట్టి పిలుస్తుంటారు, అక్కడ కూడా వెళ్తాం, మా అడ్మిన్స్ వెళ్తాము. వెళ్ళినప్పుడు గార్డెన్ లో వాళ్ళు పంచుకోవటానికి ఉన్నాయి. మా ఈ గ్రూప్ కాకుండా ఈ గ్రూప్ తరఫు నుంచి చాలా గ్రూపులు ఉన్నాయి. గార్డెన్ గ్రూప్ విజయనగరం, శ్రీకాకుళం మీకు తెలుసు కదా, మీకు అనురాధ గారు తెలిసి ఉండొచ్చు, పరిచయం ఉండొచ్చు.
అవును అవును.
అట్లనే మీకు ఇక్కడ విజయనగరంలోనే 3 గ్రూపులు ఉన్నాయి, మీకు తెలుసో తెలుసో తెలీదో.
ఉన్నాయి. మూడు తెలియదు సార్, ఆరు లక్షలు రెండు తెలుసు.
ఆదిలక్ష్మి గారి ఇంకా 2 గ్రూపులు ఉన్నాయి. అట్లా మేము వైజాగ్ లో 3-4 గ్రూపులు ఉన్నాయి. వీళ్ళ కూడా అప్పుడప్పుడు మేము గార్డెన్ మీట్ పెట్టుకుంటాం. మాకు ఒక 30 మంది 40 మంది కానీ విత్తనాలు పంపుతుంటే వాళ్ళు పంచుకుంటారు ఇట్లా అనమాట.
ఎలా చేస్తున్నారు సార్? అంటే ఇంతమంది పంపించడం అనేది ఎలా సాధ్యం అవుతుంది మీకు అసలు?
సాధ్యమేమోనండి. ఇది ఒకటేంటంటే లేబర్ పని రోజుకి 4-5 అవర్స్ పడుతుంది. రెండోది ఏంటంటే ఈ ప్యాకింగ్, తర్వాత లేబులింగ్, మళ్ళీ రీప్యాకింగ్, మళ్ళీ ఎన్వలప్ ప్రిపరేషన్, పోస్ట్, ఇవన్నీ పడుతుంది. రెండోది కాస్ట్. కాస్ట్ ఇక మనకి చెప్పాను కదా ఇందాక, కానీ మనం సంపాదించిన దాంట్లో 5-10% పుణ్యకార్యానికి పెట్టుకో, పుణ్య కార్యక్రమాలకి పెట్టుకోమన్నారు. ఇది నేను పుణ్య కార్యక్రమం అంటారు, దీనికి ఒక డబ్బు.
లేదు సార్, చాలా మంచిది సార్. ఇది నిజంగా ఈ ఏరియా మీరు ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇది దీనివల్ల ఏంటంటే మనకి ఇంచుమించుగా ఇండియా లెవెల్లో మీరు ఈ విధంగా ఇవ్వటం, అలాగే ఆ విధంగా వాళ్ళు కూడా సాగు చేసి మళ్ళీ మీకు పంపించడం అనేది ఒక రీసైక్లింగ్ లాగా అవుతుంది. అంతే కదా సార్?
మేము విత్తనాలు ఇచ్చి కూడాను ఇండైరెక్ట్ గా చెప్తుంటాను, ఎవరికైనా ఇచ్చినాక మళ్ళీ మీరు పెంచండి, ఆ విత్తనాలు నలుగురికి పంచండి, మీ ఊర్లో చుట్టుపక్కల వాళ్ళకి పెంచండి, నాకు పంపక్కర్లేదు. నేను ఎవరిని పంపమని అడగను. పంపే వాళ్ళు ఊరు చూసారు కదా, ఇంకా కవర్లు బొమ్మలు కాకుండా ఎన్ని పడుతున్నాయో పంపుతూనే ఉంటారు.
అవును సార్.
ఏదైనా కొత్త వెరైటీ ఉంటే మీ దగ్గర మీరు పెంచితే నేను అడుగుతాను అని అట్లా ఎంకరేజ్ చేస్తాను. నేను అట్లనే నేను చెప్పాను, ఒక్కొక్కరు నేను పంపిన వాళ్ళు కనీసం 10 మందికి విత్తనాలు పంచాలి. మీరు మీ చుట్టాలు కానివ్వండి, మీ ఊర్లో వాళ్ళు కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎక్కడైనా 10 మందికి మీ యొక్క విత్తనాలు పంపాలి, అంతే, నాకేం అక్కర్లేదు అనేటప్పటికీ చాలా మంది, కొన్ని వందల మంది మీ ఇలా పంచాం పంచాం చెప్తున్నారు సార్. ఒక సంగతి చెప్తున్నా, నేను ఇంతవరకు 20,000 మందికి విత్తనాలు పంపాను. ఒక్కొక్కరు 10 మందికి విత్తనాలు ఇస్తే నేను ఇండైరెక్ట్ గా ఎంతమందికి ఇచ్చినట్టు?
అంతే కదా, అంతే.
2 లక్షల మందికి.
అది ఇంకా అలా స్ప్రెడ్ అవుతుంది.
అవునా కదా? అలా స్ప్రెడ్ అవుతుంది, అది స్ప్రెడ్ చేయటం అన్నమాట.
మేము అక్కడ ఎవ్వరు వచ్చినా
ఎవరు వచ్చినా
మీరు మంచి మీ దగ్గర నాకు చాలా మంది అను పేర్ల గారు నాకు 6 ఏళ్ళ నుంచి తెలుసు.
రకరకాల క్రోటన్స్.
అనురాధ పేర్ల అనురాధ శ్రీకాకుళం తెలుసు అనుకుంటా మీకు. చాలా ఫేమస్ మంచి గార్డెన్ ఉంది ఆవిడకి శ్రీకాకుళం.
అంటే విన్నాను కానీ
అట్లనే ఈవిడ కూడా ఆదిలక్ష్మి గారు కూడా బాగా తెలుసు. ప్రతి దగ్గర నాకు తెలిసిన వాళ్ళు ఉంటారండి. మీకు ఎక్కడ మీ శ్రీకాకుళము ప్లస్ మీది విజయనగరము ఇంకోటి ఏదో అంటే 3 డిస్ట్రిక్ట్లో నాకు కనీసం 200 మంది తెలుసు.
ఈసారి వస్తే తప్పకుండా భారత్.
మీరు నమ్ముతారు నమ్మరు.
అదే సార్, అవును సార్, ఈ
ఎక్కడ నర్సన్నపేట దగ్గర నుంచి సాలూరు, పార్వతీపురం, ఇంకా మారు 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 ఆ బోర్డర్ వరకు. ఎక్కడ మీ యొక్క బోర్డర్ దాటాక మళ్ళీ భువనేశ్వర్ లో, మళ్ళా బెర్హంపూర్, భువనేశ్వర్, వెస్ట్ బెంగాల్ అందరు బాగా. అంటే బెర్హంపూర్ అంటే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు, మీకు తెలుసుండొచ్చు.
తెలుగు ఉంటారు సార్.
మా రిలేటివ్స్ ఉన్నారు sir.
అక్కడ వాళ్ళు వీళ్ళు వాళ్ళ కూడా గ్రూపులు ఉన్నాయి బేగంపూర్లో, వాళ్ళు అడుగుతుంటారు.
Thank you sir, thank you.
ఇంకా
అయితే ప్రకృతి వ్యవసాయం చేసే వారికి మీరు ఒక సూచన ఇస్తారా ఏంటి అసలు?
ఎక్కువ అంటే ఇప్పుడు నాదేంటంటే వ్యవసాయ రంగం కాదండి, only terrace garden.
అదే Terrace terrace terrace.
Terrace garden లో మీకు ప్రకృతి అంటే మీకు టెర్రస్ గార్డెన్ లో మీరు బయట ఏమీ కొనకుండా ఇంట్లో దొరికే వాటితోనే అన్ని ఎరువులు తయారు చేసుకోవచ్చు. మీకు అరటి పండు తొక్కల దగ్గర నుంచి, తర్వాత ఉల్లి తొక్కల దగ్గర నుంచి, తర్వాత ఈ బియ్యం కడిగిన నీళ్లు, పప్పులు కడిగిన నీళ్లు కానీ, లేకపోతే మన కూరగాయల తొక్కలు కానీ, ఇవే అన్ని నేచురల్ ఫర్టిలైజర్స్. ఇంకేమి బయట తీసుకోను. ఇంకా మీకు క్రిమి కీటకాల విషయానికి వస్తే మన ఇంట్లో దొరికేవి వాళ్ళు వేప పిండి ఒకటి, వేప నూనె ఒకటి, లేకపోతే నేను చెప్పాను పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం అవన్నీ కలిపి అది స్ప్రే చేయండి.
అలాగే అది చేస్తున్నాం.
లేదా బేకింగ్ సోడా ఫార్ములా అది కూడా నేచురలే, బేకింగ్ సోడా దాంట్లో కూడా స్ప్రే చేయండి. అన్ని ఏదైనా చేయొచ్చు మీరు.
ఒక
కాబట్టి నేచురలే మీకు. పొగాకు కాడలు లేటెస్ట్ గా, ఎందుకంటే ఆంధ్ర టైప్ కొంతమంది ఏమంటారు పేరు బంకకి వాళ్ళు ట్రై చేశారు,
పేరు
కొత్త
పేరు బంక లేకుండా పోయింది. 2 years back నాకు చెప్పారు. నేను లాస్ట్ ఇయర్ పొగాకు కాడలు తెప్పించేశాను, పేరు బంక అనేది లేదు.
ఓకే,
ఒక 6 నెలలు 8 నెలల వరకు పేరు బంక అనేది ఉండదు.
మళ్ళీ వేసుకుంటున్నారు.
మళ్ళా
అలాగే
మళ్ళీ అంటే మన లైఫ్ ఆ పవర్ అయిపోతుంది కదా, మీకు అర్థం కాదు, ఆ పవర్ అయిపోతుంది కదా.
అదే ఎన్ని వర్షం మళ్ళీ చేసుకో.
మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఒకసారి వేయండి, కాడలు వేస్తే మంచిది. లేకపోతే టొబాకో పౌడర్ కూడా దొరుకుతుంది.
దొరుకుతుంది సార్.
దొరుకుతుంది మార్కెట్ 40 రూపాయలు 50 రూపాయలు. లేకపోతే మీకు చుట్టాలు అంటారు, చుట్టాలు చేస్తే ఆ చుట్టాలు డబ్బులు కొని అక్కడ
అవి దొరుకుతాయి మనకి, దొరుకుతాయి.
ఎస్,
చేసేయండి సరిపోతుంది.
అవి తీసి వాటర్లో వేస్తే చాలు.
మీకు టొబాకో దొరుకుతుంది
దొరుకుతుంది.
దొరుకుతుందండి మాకు.
సంత ఉంటుంది.
ఒక్కొక్క చెట్లో రెండు రెండు కాడలు వేయండి అమ్మా.
వీక్లీ వన్స్ సంత అవుతుంది కదా, వాటర్ లేదు
అక్కడ కొనండి, అక్కడ కొనేసి మీరు దీంట్లో వేసేయండి.
రెండు మూడు షాపులు ఉంటాయి.
వాటర్.
ఒక్కొక్క దీంట్లో ఒక రెండు రెండు కాడలు వేయండి. మీకు ఇంకా ఒక 1 year వరకు మీకు అసలు అది రాదు పేరు మొక్క.
మొక్క మీద సార్.
ఆల్రెడీ ఉన్నప్పుడు వేసినప్పుడు దీన్ని నానబెట్టి స్ప్రే చేయండి. అంటే కొంతమంది పెట్టారు ఇంట్లో నికోటిన్ ఉంటుంది కదా, మరి స్ప్రే చేయొచ్చా, మరి మీకు పువ్వు పూత దశలో కాయ దశలో అన్నారు. మీరు మన చేత అన్నిట్లోనూ ఉంటుంది చాలా. అలాంటప్పుడు ఏంటంటే దీంట్లోనే వేసది వేసది
అదే ఇంటి దగ్గరేనండి, ఏమి చేసినా ఇంటి దగ్గరే.
Thank you sir. ఇంటి దగ్గర చేస్తారు ఇప్పుడు జీవామృతం కానీ
వేపాకులు అన్ని మాకు దొరికాయి,
వ్యాపారం జరుగుతుంది కదా మీకు.
అన్నీ దొరుకుతాయండి.
వ్యాపారం దొరుకుతుంది సార్, అన్ని దొరుకుతాయి. ఏజెన్సీ సార్, అన్ని దొరుకుతాయి. Thank you sir.
Video చూసారుగా, వీడియో చూసి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you.